ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుని మహాకృపను బట్టి మేమందరం బాగున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఉపవాస ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. 25, 26, 27. సమీపంలో ఉన్నవారు ఎవరైనా ఉంటే మాతో కూడా కలిసి ప్రార్థనలో పాల్గొనండి. దేవుడు తప్పకుండా మిమ్మల్ని దీవిస్తాడు. ఒకవేళ రాలేకపోతే మీ ప్రార్థన అవసరతలు ఫోన్ చేసి కానీ కామెంట్స్లో కానీ తెలియచేయండి. మీ కొరకు మా యొక్క సంఘ బిడ్డలు మేము కూడా కలిసి ప్రార్థన చేస్తాం. తప్పకుండా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. చూడండి, అనుదిన ప్రార్థన కార్యక్రమంలో అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక చాలా చక్కని మాట తెలియజేస్తుంది. మొదటి అధ్యాయము 9వ వచనం, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించున్నట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. ఒక చక్కని మాటను తెలియచేస్తూ ఉన్నాడు. ఏమని? నీవు నీతిని ప్రేమించితివి. దేన్ని ప్రేమించాడంటే ఇతను నీతిని ప్రేమించాడు. దుర్నీతిని ఏం చేశాడంట? ద్వేషించాడు. అందుచేత దేవుడు నీ తోడి వారికంటే హెచ్చించాడు. ఒక వ్యక్తి హెచ్చించబడాలంటే, ఒక వ్యక్తి దీవించబడాలంటే, ఒక వ్యక్తి ఆశీర్వదించబడాలంటే వాక్యం చెప్తున్న మాట ఏంటో తెలుసా? నువ్వేదో చేయొద్దు, నీవు నీతిని ప్రేమించు. ఈరోజు చాలామంది దుర్నీతి పనులు చేయడానికి ఇష్టపడుతున్నారు. నీతి లేని మాటలు, ఆ మాటల్లో నీతి ఉండదు, ఆ చూపులో నీతి ఉండదు, ఆ నడతలో నీతి ఉండదు. అదంతా ఏంటి అంటే దుర్నీతి. మరి నీతి అంటే ఏంటి? మనం మాట్లాడుతున్న మాట కూడా నీతిగా ఉండాలి. ఎదుటి వ్యక్తిని ఎవరిని చూసినా కానీ మన చూపు నీతిగా ఉండాలి. ఎవరితో నడిచినా కానీ నీతిగా ఉండాలి. నోవాహు నీతిని ప్రేమించాడు కనుక దేవుడు నోవాహును హెచ్చించాడు. ఇక్కడ కూడా మనం గమనిస్తే దుర్నీతిని ద్వేషించావు కనుక నిన్ను హెచ్చిస్తానని చెప్పి చాలా చక్కగా మాట్లాడుతుంది వాక్యం. కనుక ఈ ఉదయకాల సమయంలో నీవు నేను నేర్చుకోవాల్సింది నీతిని ప్రేమిద్దాం.
అవినీతిని ద్వేషిద్దాం. దేవుడు కార్యం చేస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ అనుదిన ప్రార్థన ద్వారా నీతిగా ఉంటే హెచ్చిస్తావని, దుర్నీతిని ప్రజల బిడ్డలారా ద్వేషిస్తే ఆశీర్వదిస్తావని చెప్పావు. ఈ విషయాల్లో మా సంఘ బిడ్డలు, వాక్యం వింటున్న వారు కూడా అలాగన జీవించినట్లుగా సహాయం చేయమని, ప్రతి పాపిని క్షమించి పరిశుద్ధునిగా మార్చమని, మహిమా ఘనత ప్రభావాలు పొందుకోమని యేసయ్య నామములో ఈ మనలను అడిగి పొందినాం తండ్రి, ఆమేన్. God bless you. Thank you all. అందరికీ వందనాలు.